గుంటూరు గ్రామంలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఇబ్బంది పడుతున్నాడు అతను ఎక్కువ డోసు ఇంజక్షన్ వేయడం కానీ అలాగే ఆర్ఎంపిలు నిబంధనల విరుద్ధంగా ప్రాక్టీస్ చేయడం కానీ నిషేధము కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్లు జిల్లాలో అనే వ్యక్తిగా చాలా కంప్లైంట్స్ మా దృష్టికి వస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఆరోగ్య డాక్టర్లు అనే వ్యవస్థ లేనే లేదని చెప్పి ఒక చిట్ల సందర్భంగా వారు ఎంత చెప్పినా పర్వచికిత్సా కేంద్రం పెట్టుకోవాలి అనే పేరు పెట్టుకోవాలి వీలు లేదు ఆ పర్వచికిత్సా కేంద్రంలో కూడా వాళ్ళు మినిమం ట్యా టాబ్లెట్స్ ప్యాసిడమ్ కానీ ఒక టాబ్లెట్ రూపంలో ఇంజక్షన్ కానీ సిలైన్ పాటన్స్ పెట్టడం కానీ లేదా ఐలాండ్ పెట్టుకుని చేయడానికి వీలు లేదు కాబట్టి జరిగిన ఈ నష్టపరకు సంబంధించి ఆల్రెడీ మా డాక్టర్ గారు సంతోషంగా వెళ్ళడం జరిగింది నేను మొత్తం ఎంక్వైరీ చేశారు రిపోర్ట్ కూడా ఇస్తాను అని చెప్పి చెప్పారు రిపోర్ట్ మేము రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము రిపోర్ట్ వెంటనే తన చర్యలు తీసుకొని హాస్పిటల్ షీజ్ చేసి తర్వాత మరి ఫ్యూజన్లో మిగతా ఆరోగ్యం ఎక్కడ కూడా ఇటువంటి చేయకుండా సర్కులర్ ఇచ్చి అన్ని డాక్టర్లందరికీ కూడా ఒక నోటీసులు వారి ద్వారా ఇప్పించి చూపుతూ ఉంది ఆర్బీ డాక్టర్లకు అలాగే ఆర్పీ డాక్టర్లు ఎక్కడైతే ఆ పిఎస్సి ప్రజలు కానీ మండల ప్రజలు ఉన్నారో ఆ మండల డాక్టర్ గారికి సిక్ట్ కట్టమే ఆదరిస్తూ అందరినీ మొత్తం అన్ని సందర్శలు కూడా వెరిఫై చేసి ఆరోగ్య డాక్టర్లు ఏ వైద్యం చేస్తున్నారు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళకి పూర్తిగా కౌన్సిలింగ్ ఇవ్వడం అలాగే ఎవరైనా నిబంధనలు అతికించలేదు ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళు చీచ్ చేయడానికి తర్వాత అవసరమైతే ఏదైనా కేసులు పెట్టడానికి కూడా మేము కావడం చెప్పి చెప్తున్నాము కాబట్టి దయచేసి ఆరోగ్య డాక్టర్లు గుర్తుంచుకోవాల్సి కోసం ద్వారా ఉపత్తిగా మాకు చెప్తున్నాను కాబట్టి దయచేసి నంద్య జిల్లాలో ఈ విధంగా ఆరేపీ డాక్టర్లు ట్రీట్మెంట్ ఇవ్వడము ఇలాగా చాలా సందర్భాలలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజలు మాన ప్రాణాలతో వాళ్ళు చిలగాడ మారుతూ ఇట్లా ట్రీట్మెంట్ ఇస్తూ వైద్యం తెలియకపోయినా వైద్యం చేస్తూ అసలు అసలు వైద్యం చేయడానికి వాళ్ళు అనరు కాబట్టి దయచేసి ఇటువంటి ఫీచర్లు జరగకుండా ప్రజలు కూడా వరదకి వాళ్ళకి ఎవరు వారిగా వెళ్ళగలుగుతారు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ప్రజలు కూడా తెలుసుకొని ఎవరు డాక్టర్ ఎవరు మీరు జాబ్ ఎవరు క్వాలిఫైడ్ డాక్టర్ తెలుసుకుని మన దగ్గర వెళ్ళాలి మరీ ప్రజలు కూడా చేస్తున్నాను అనవసరంగా డబ్బులు ఉదాహరణమే కాదు ప్రాణాయం చేసుకోవడం తద్వారా మరి ఏ హాస్పిటల్లో పోవడం అక్కడ వేరే ఖర్చు పెట్టుకోవడం ఈ ఆర్ఎంపీ డాక్టర్లు కూడా విపరీతంగా మందులు ఏంటి యూసేజ్ చేయడం ఇవ్వాలి చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి అలాగే చాలా సంఘటనలు మనకు దృష్టికి వచ్చాయి చాలా వారికి మీద యాక్షన్ తీసుకున్నాము క్రిమినల్ క్రిమికేజ్లు పెట్టాము ఖచ్చితంగా వాళ్ళు జరుగుతూ ఉంది కాబట్టి ఆల్రెడీ నందుకొట్టుకు లెజ్ చేశారు ఒక ఆరపి డాక్టర్ని అలాగే కన్నూల్ నంజాల టౌన్ లో కూడా మరి మౌలనా సుద్ధి పెట్టుకుంటే ఆమె దగ్గరికి సీజ్ చేయడం జరిగింది కాబట్టి అందరినీ కంప్లైంట్ వచ్చిన వెళ్ళి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి గతంలో కూడా సార్ ఇంజెక్షన్ వేసినట్టు హాస్పిటల్ దాటిన పడే ఒక ఆమె కూడా చనిపోయింది అది మీ దృష్టికి రాలేదు సార్ ఇప్పుడు మా దృష్టికి ఎప్పుడు రావట్లేదండి ఏదైనా చేయనప్పుడే వస్తా ఉంది ఆరపిడి డాక్టర్లు అందుకని మేము చేస్తున్నామంటే ఇట్లా ఇలా ఈ విధంగా వచ్చినప్పుడే కాకుండా ఆల్రెడీ ఇప్పుడు ఈ జిల్లాలో ఎంతమంది మంది ఆరోగ్య డాక్టర్లు ఏ మండల పరిధిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా డాక్టర్ల ద్వారా సరుకులు వస్తున్నాం ఈరోజు అరేంజ్ అరేంజ్ చేశాం సరుకులు వచ్చి వాళ్ళు ఏం చేయాలా ఏం చేయకూడదు ఈ విధంగా చేస్తే ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డాక్టర్లకు మా పరిధిలో ఉన్న పీఎస్ డాక్టర్ ఖచ్చితంగా ఆదేశాలు ఇస్తుంది తద్వారా మెడికల్